రోహిత్ సెంచరీ నిన్న ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో వృధా అయిపోయింది. ముఖ్యంగా చాలా కష్టపడి పోరాడి జట్టును గెలిపిద్దామనుకున్న రోహిత్ శర్మకు మొండి చెయ్యి ఎదురైంది. ఇరవై పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే నిన్న గనక గమనించినట్టయితే ముఖ్యంగా మతీష్ పతిరానా ఆటను మలుపు తిప్పాడు. అనవసరమైన బంతులను ఒక్కటి కూడా సంధించకుండా చాలా పగడ్బందీగా బ- బౌలింగ్ చేసి ఇక ముంబై జట్టు ఆటగాళ్లను బెదరగొట్టేశాడు. అయితే నిన్న ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఏంటి అంటే సెంచరీ సాధించిన తర్వాత కూడా రోహిత్ శర్మ కనీసం ఇంత సెలబ్రేషన్స్ కూడా, అంటే వన్ పర్సెంట్ సెలబ్రేషన్స్ కూడా చేసుకోలేదు. కనీసం తన బ్యాట్ ఎత్తి ప్రేక్షకులకి కానీ అక్కడున్న జట్టు వాళ్ళకి కానీ అభివాదం కూడా చేయలేదు. ఇది చూసిన ముంబై ఆ, ఇండియన్స్ ఫ్రాంచైజీ యజమాని నీతా అంబానీ షాక్కి గురైంది. సాధారణంగా అంబానీ అలాగే రోహిత్ ఇద్దరు కూడా చాలా ఎక్కువగా మ్యాచ్ గురించి చర్చించుకుంటుంటారు. కానీ ఎప్పుడైతే కెప్టెన్సీ విరామం జరిగిందో, అంటే విరమించడం జరిగిందో, అప్పటి నుంచి కూడా రోహిత్ శర్మ నీతా అంబానీ మీద కొద్దిగా గుర్రుగానే ఉన్నాడు. అయితే కనీసం సెంచరీ చేసిన తర్వాత అభివాదం కూడా చూపించకపోవడంతో షాక్ తింది ముంబై ఇండియన్స్ ఆ, ఫ్రాంచైజీ అధినేత నీతా అంబానీ. ముఖ్యంగా తను ఏం చెప్పింది అంటే, ఆ, ఇక్కడ రోహిత్ శర్మ సెంచరీ చేసినప్పటికీ కూడా తను విజయం సాధించకపోవటం వల్లే ఈ రకంగా జరిగి ఉంటుంది అంటూ ముంబై ఇండియన్స్కి సంబంధించిన సోషల్ మీడియాలో కొంతవరకు డిస్కషన్ జరిగినట్టు సమాచారం.